చిరంజీవి నివాసానికి నిర్మాత సి.క‌ళ్యాణ్ వెళ్లారు. ఫెడరేషన్ సమస్యలపై చర్చ జరుగుతోంది. నిర్మాతలు ఫెడరేషన్ సమస్యలపై చిరంజీవితో చర్చిస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఈ అంశంపై చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుతం మెగా మీటింగ్ జరుగుతోంది. చిరంజీవి నివాసానికి నిర్మాత సి.క‌ళ్యాణ్ వెళ్లారు. నిర్మాతలు ఫెడరేషన్ సమస్యలపై చర్చ జరుగుతోంది. సమ్మెకు పరిష్కారం కనుక్కునేలా చిరంజీవి ఇరు వర్గాలతో చర్చలు జరపనున్నారు. ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో నిర్మాతలు కార్మికుల మధ్య ఉన్న ఒప్పందాల్ని తెలుసుకున్నారు చిరంజీవి. అనిల్ రావిపూడితో తాను తీస్తున్న సినిమాను కూడా ఆపేసి సమస్యపై చిరంజీవి ఫోకస్ పెట్టినట్టుగా సమాచారం. కొద్ది రోజులుగా సినీ కార్మికులు తమ వేతనాలు పెంచాలంటూ సమ్మె చేస్తున్నారు. ఇటీవల షూటింగ్లను కూడా బైకాట్ చేశారు. ఫెడరేషన్ ప్రతినిధులు నిర్మాతల మధ్య చర్చలు జరిగినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదు. సమ్మె మొదలై ఇప్పటికే 14 రోజులకు చేరుకుంది. 24 క్రాఫ్ట్లకు చెందిన సుమారు 15,000 మందికి పైగా రిజిస్టర్ అయిన కార్మికులు సమ్మెలో పాల్గొంటున్నారు. తమ వేతనాల్ని 30% పెంచాలని కార్మికులు కోరుతుండగా నిర్మాతలు మాత్రం సానుకూలంగా స్పందించడం లేదు. నిర్మాతలు ఫిలిం ఫెడరేషన్ మధ్య అనేక సార్లు సమావేశాలు జరిగినా కార్మికులు తమ డిమాండ్స్ విషయంలో వెనక్కి తగ్గడం లేదు. పరిస్థితి ఇలానే కొనసాగితే షూటింగ్ జరుగుతున్న సినిమాలపై ప్రభావం పడనుంది. దీంతో ఈ పంచాయతీ ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి వద్దకు చేరుకుంది. ఆయనను పెద్దగా ఉండాలని, సమస్య పరిష్కరించాలని నిర్మాతలు ఫెడరేషన్ కోరుతోంది. ఇక ఇప్పుడు చిరంజీవి ఇంటికి నిర్మాత సి.క‌ళ్యాణ్ వెళ్లారు. మరికొంతమంది నిర్మాతలు చిరంజీవిని కలుస్తారని సమాచారం. ఈ సమస్యపై చర్చించనున్నారు. మెగాస్టార్ చిరంజీవి నివాసంలో నిర్మాత సి.క‌ళ్యాణ్ వెళ్లి మెగాస్టార్ తో చర్చలు జరుపుతున్నారు. మరికొంతమంది నిర్మాతలు చిరంజీవితో భేటీ అయ్యి మాట్లాడే అవకాశం ఉంది. 14 రోజులవుతోంది సినీ కార్మికులు సమ్మె చేస్తున్నారు. 24 క్రాఫ్ట్స్ కి చెందిన సినీ కార్మికులు దాదాపు 15,000 మంది వరకు రిజిస్టర్ అయిన వాళ్ళు ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో షూటింగ్స్ అన్ని ఆగిపోయిన సిచ్యువేషన్ కనబడుతోంది. సినిమాల షూటింగ్ ఆగిపోవడంతో సినిమాలపై ఎఫెక్ట్ పడే అవకాశం కనబడుతోంది. ఈ సమ్మె ఒక కొలిక్కి వచ్చే అవకాశం దిశగా అయితే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి నివాసంలో నిర్మాత సి.క‌ళ్యాణ్ భేటీ అవ్వడం జరిగింది. కార్మికుల సమస్యలకు సంబంధించి వారు చర్చించబోతున్నారు. కార్మికులు తమ డిమాండ్ల నుంచి వెనక్కి తగ్గేదే లేదంటైతే కార్మికులు సమ్మెను కంటిన్యూ చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
పెద్ద ఎత్తున వివాదం చెలరేగింది. ఈ నేపథ్యంలో గత 14 రోజులుగా సినీ కార్మికులు సమ్మె చేస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో సినిమా షూటింగ్లన్నీ కూడా వాయిదా పడుతున్న పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో చాలా సందర్భాల్లో సినీ కార్మికులకు నిర్మాతలకు మధ్య చర్చలు జరిగినప్పటికీ కూడా అవి సఫలీకృతం కాకపోవడంతో ఇక చివరికి చిరంజీవి రంగంలోకి దిగారు. కాసేపటి క్రితమే చిరంజీవి సీనియర్ నిర్మాత సి.క‌ళ్యాణ్ తో భేటీ అయ్యారు. మరికొంతమంది ప్రొడ్యూసర్లు కూడా చిరంజీవి ఇంటికి చేరుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు నిర్మాతలతో సమావేశం తర్వాత రేపు సినీ కార్మికుల ఫెడరేషన్ తో కూడా చిరంజీవి సమావేశం కాబోతున్నారు. సినీ కార్మికులు చాలా రోజులుగా తమ వేతనాలు 30% మేర పెంచాలన్న దాంతో పాటు మరికొన్ని డిమాండ్స్ ను నిర్మాతల ముందు ఉంచారు. అయితే ఇప్పటికిప్పుడు 30% వేతనాలు పెంచే అవకాశం లేదని చెప్పి పెంచితే సినీ నిర్మాతల పైన, సినిమా బడ్జెట్ పైన భారీ ఎత్తున భారం పడుతుందని చెప్పి నిర్మాతలు పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కార్మికులకు సినీ నిర్మాతలకు మధ్య వివాదం చెలరేగిన నేపథ్యంలో సమ్మె కొనసాగుతుంది. చిరంజీవి ప్రొడ్యూసర్లతో అందరితో చర్చించిన తర్వాత రేపు సినీ కార్మికులు ఫెడరేషన్ తో కూడా చర్చించినప్పుడు తర్వాత సినీ కార్మికుల వేతనాల పెంపు కావచ్చు, మిగతా ఇతర డిమాండ్స్ పై కొంత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి
ఇతర డిమాండ్స్ పై కొంత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కాసేపటి క్రితమే సి.క‌ళ్యాణ్ చిరంజీవితో భేటీ అయ్యారు. మరికొంతమంది ప్రొడ్యూసర్స్ కూడా ఆయనతో జాయిన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు ప్రొడ్యూసర్స్ తో, రేపు సినీ ఫెడరేషన్ కార్మికులతో చర్చించిన తర్వాత వేతనాల పెంపు కావచ్చు, సినీ కార్మికుల ఇతర డిమాండ్స్ పై కొంత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సుమా.
Thank you Karunakar.